హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. Nenu me saikishore. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేసేయండి. సో అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సో మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి ఒక బూస్టర్ లాగా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది అనమాట. సో ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇంకా ఈ వీడియో వచ్చేసి మా యానివర్సరీ vlog అనమాట. యాక్చువల్గా కొంచెం లేట్ అయిపోయింది పెట్టడానికి. సో ఏంటంటే మా బాబుకి కొంచెం ఎగ్జామ్స్ అవి జరుగుతున్నాయన్నమాట. సో దానివల్ల నాకు ఎడిట్ చేయడానికి కుదరలేదన్నమాట. సో అందుకని కొంచెం లేట్ అయ్యింది. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు మార్నింగ్ అయితే నేను ఇంకా దేవుడికి అయితే పూజ చేసుకుందాము అని చెప్పేసి ఇంకా కొంచెం ఏదైనా స్వీట్ అయితే తయారు చేద్దామని నేనైతే రవ్వ కేసరి ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను వచ్చేసి బొంబాయి రవ్వతో చేస్తున్నాను అనమాట. అంతకుముందు అయితే నేను అసలు తినేదాన్ని కాదు, ఇప్పుడైతే అది కూడా నచ్చుతుంది. సో ఇంకా ఫేవరెట్ అయిపోయినట్టే, ఇంకా అందుకని చెప్పేసి అదే చేస్తున్నాను. సో త్వరగా కూడా అయిపోతుంది, ఎందుకంటే మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా ఇంటి దగ్గర పూజ చేసుకొని. సో అందుకని ఇదైతే కొంచెం త్వరగా అవుతుందని ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఏంటంటే ఆ రోజు అయితే ఏం ప్లాన్ ఏమీ లేదు, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి. అంటే కొంచెం యానివర్సరీ అంటేనే కొంచెం స్పెషల్గా చేసుకుంటాం కదా, సో అలా అనమాట. ఏమీ కూడా అనుకోలేదు. సో టెంపుల్కి అయితే కంపల్సరీ వెళ్ళాలనుకున్నాను. సో అది కూడా మార్నింగ్ లేవగానే అనుకున్నాను. కాకపోతే మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్దామని అనుకున్నాను కానీ సో ముందు నుండి ఇంకా ఆ రోజు ఏంటంటే ఎలాగో మా బుడ్డోడికి కూడా హాలిడే వచ్చిందనమాట. సో అందుకని మేము అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో అంటే మేము విజయవాడలో ఉంటామని చెప్పాను కదా, సో మేమైతే దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము, ఇంద్రకీలాద్రి. సో ఏంటంటే ఇంటి దగ్గరే చాలా లేట్ అయిపోయింది. లేవడానికైతే ఎర్లీ మార్నింగే లేచాను కానీ సో కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మేము ఇక్కడ నుండి ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యేసరికి 9:30 are 10 అవుతుంది ఇంటి దగ్గరే. సో ఎప్పుడు కూడా మేము ఎర్లీ మార్నింగ్ అంటే 7, 7:30 ఆ టైంలో వెళ్ళేవాళ్ళం. సో ఈసారి అయితే చాలా లేట్ అయిపోయింది. సో అందులోనూ ఏంటంటే కొంచెం మా వారు గిఫ్ట్ అది ఇచ్చారనమాట నాకు. సో అవి ఓపెన్ చేసి టెంపుల్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అది ఓపెన్ చేసి అదంతా సెట్ చేసుకునేసరికి టైం పట్టిందనమాట. సో అక్కడ కొంచెం లేట్ అయిపోయింది. సో ఇంకా గిఫ్ట్ ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దరు కానీ మీరు కూడా. అంటే నేను దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ నుండి అనుకుంటున్నాను అనమాట అది తీసుకోవాలి అని చెప్పేసి. ఇంకా అలా లేట్ అవుతూనే వచ్చింది. సో ఇంకా ఫైనల్గా మా వారైతే మా యానివర్సరీకి నాకు గిఫ్ట్గా అయితే ప్రజెంట్ చేశారనమాట. సో పాపం ఎప్పుడు తనే ఇస్తారు ఏదో ఒక గిఫ్ట్. సో నేనైతే చాలా తక్కువ అనమాట, 1-2 సార్లు ఇచ్చుంటానేమో. తను మాత్రం కంపల్సరీ ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తారనమాట నా బర్త్డేకి కానివ్వండి, యానివర్సరీకి. అంటే రెండింటికి కలిపి ఒకటే ఇస్తారు. ఎందుకంటే మా యానివర్సరీకి అండ్ నా బర్త్‌డేకి మధ్యలో ఒక 2 డేసే గ్యాప్ ఉంటుందనమాట. సో, అందువల్ల రెండిటికి కలిపి ఒక పెద్ద గిఫ్ట్ అయితే వచ్చేసిద్ది నాకు ఎప్పుడూ గూడా. సో, లాస్ట్ ఇయర్ అయితే నేను గోల్డ్ తీసుకున్నాను. సో, ఈసారి ఏంటంటే ఈ గిఫ్ట్ అయితే నాకు మెయిన్ అవసరము బాగా. సో, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఇదే కావాలని చెప్పి తీసుకున్నాను. మా వారేంటంటే పాపం వేరే ఇద్దాం అనుకున్నారంట గిఫ్టు. సో, ఇంకా ఇదే అవసరం అంటున్నావు కదా! సో, ఇదే తీసుకో అయితే అని చెప్పేసి ఇంకా నాకే వదిలేసారనమాట. యాక్చువల్‌గా మా ఇద్దరి మధ్యన ఏదన్నా గిఫ్ట్ అంటే కొంచెం సర్ప్రైజ్ ప్లానింగ్స్ అలాంటివి ఉంటాయి గదా! సో, అలాంటిది ఏది కూడా ఉండదనమాట. సో, మెయిన్ అయితే గిఫ్ట్ దగ్గర అస్సలు ఉండదు. సో, నేను కానివ్వండి, మా వారికి కానివ్వండి, సో, తను నాకేదన్నా ఇవ్వాలన్నా, నేను తనకేదన్నా ఇవ్వాలన్నా సరే, సో, ముందే రివీల్ చేసేసుకుంటాము. ఎందుకంటే నేనేంటంటే చిన్న చిన్న గిఫ్ట్స్ ఏయన్నా తీసుకోవాలనుకోండి, సో, నా దగ్గర కొంచెం సేవ్ చేసిన మనీ ఉంటుంది కాబట్టి దాంతో అయితే తీసుకుంటాననమాట. సో, తనకు తెలియకుండా నాకేది నచ్చితే అది తీసుకుంటాను. అంటే తనకి ఏది అవసరమో నాకు కొంచెం తెలుస్తుంది కదా! సో, నేనైతే తీసుకుంటాననమాట. సో, తనకది కావాలి అని చెప్పేసి. ఇంకా తక్కువైతే మనీ అమౌంట్ అనేది తక్కువైతే, సో, ఎక్కువ ఏదన్నా అయితే కంపల్సరీ తననే అడగాలి కాబట్టి, సో, ఇలా తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా తన దగ్గర తీసుకొని తీసుకుంటాననమాట. ఇంకా నా విషయానికొస్తే, సో, అసలు అలాంటిది ఏమీ ఉండదు. నీకు ఏది కావాలనిపిస్తే అదే తీసుకో. నీకు ఏది ఇష్టమంటే, సో, నీకు ఇది కావాలి అని నీకు ఉంటుంది కదా! సో, అదే తీసుకో అని చెప్తారనమాట. సో, ఆప్షన్ నాకే వదిలేస్తారు. సో, అందుకని ఈసారి చూస్తున్నారు కదా! నేను వచ్చేసి ఫోన్ తీసుకున్నాను. సో, నాకు ఈ ఫోన్‌తో చాలా అవసరం ఉంది. సో, ఏంటంటే అంటే జాబ్ పర్పస్‌గా ఏమీ కాదు. నార్మల్‌గా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా దగ్గర దగ్గర 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది ఈ సమ్మర్‌కి. కానీ మనకి వ్యూస్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ అసలు పెరగట్లేదు. అందులోనూ ఏంటంటే వీడియోస్ నేను కూడా కొంచెం తక్కువగానే పెడుతున్నాను. ఎందుకంటే కెమెరా క్వాలిటీ అస్సలు బాగోలేదనమాట నా ఫోను. సో, ఏంటంటే ఒక్కొక్కసారి కొంచెం ఇప్పుడు చూస్తున్నారు కదా! ఎంత నీట్‌గా వస్తుందో, అదే బయటికి ఎక్కడికన్నా వెళ్ళి వీడియోస్ తీయాలంటే అసలు నీట్‌గా రావట్లేదు. అసలు ఈ సమ్మర్‌లో అయితే అస్సలు పని చేయట్లేదనమాట. దగ్గర దగ్గర 2 ఇయర్స్ నుంచి నేనైతే ఇబ్బంది పడుతున్నాను. సమ్మర్‌లో ఏదైనా వీడియోస్ తీయాలన్నా, అంటే సమ్మర్‌లో మా బాబుకి కొంచెం హాలిడేస్ అవన్నీ వస్తాయి కదా! ఎక్కడికో చోటికి వెళ్తున్నాము. ఇంకా అలాంటి చోట ఏమన్నా వీడియోలు తీయాలంటే అసలు బయట అయితే నా ఫోన్ అస్సలు పని చేయట్లేదు. సో, ఆ వేడికి హీట్ అయిపోయి సో, బాగా హీట్ వచ్చేస్తుంది. సో, వీడియో అనేది ఆన్ అవ్వట్లేదనమాట తీయాలంటే. సో, అందుకని చెప్పేసి ఇంకా కంపల్సరీ ఫోన్ అయితే తీసుకోవాలని చెప్పేసి ఇంకా నేనైతే ఫోన్ తీసుకున్నాను. సో, చూస్తున్నారు కదా! నేను తీసుకున్న మొబైల్ అయితే ఇదే అనమాట. నేను తీసుకున్న ఫోన్ వచ్చేసి Oppo Reno 11 Pro అనమాట. 5G కొత్తగా లాంచ్ అయింది కదా! సో, అదనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చేసి 2నే ఇచ్చారు. సో, ఒకటి వచ్చేసి వైట్ అండ్ గ్రే కలరు. నాకు గ్రే కంటే కొంచెం వైటే నచ్చింది. సో, అందుకని తీసుకున్నాను. ఇది కెమెరా క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో, వీడియో క్వాలిటీ కానివ్వండి, కెమెరా క్వాలిటీ కానివ్వండి చాలా బాగుందన్నమాట. సో, అందుకని ఇంకా ఇదే తీసుకున్నాను. సో, ఇంకా ఇక్కడైతే మా వారు మొత్తం ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసి ఓపెన్ చేస్తున్నారనమాట ఫోను.
కానీ చూస్తున్నారా, గిఫ్ట్ ఇచ్చింది నాకైతే నేను ఓపెన్ చేయాలి కదా! సో మా వారే ఓపెన్ చేస్తున్నారు. సో పాపం తనేం కాదు, అసలు తనకు అలాంటివి కూడా ఇంట్రెస్ట్ ఉండవు, నన్నే చేయమంటారు. కానీ నాకేంటంటే నేను ఏ గిఫ్ట్ తీసుకున్నా సో కంపల్సరీ ఫోన్ తీసుకున్నాను అంటే కంపల్సరీ తన చేత ఓపెన్ చేపిస్తాను. సో అందులో నుండి ఫస్ట్ కాల్ కూడా తనతోనే మాట్లాడతానమాట. సో అదొక సెంటిమెంట్ లాగా అయిపోయింది నాకు. ఇంకా నా ఫోన్ అనే కాదు, సో తన ఫోన్ అయినా అంతే, ముందు అలానే చేస్తామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫోన్ అవన్నీ ఓపెన్ చేసేసిన తర్వాత ఇంకా ఇంట్లో స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను కదా, రవ్వ కేసరి. ఇంకా అదైతే ఒకరికొకరం తినిపించేసుకొని ఇంకా ఫైనల్గా విషెస్ అయితే చెప్పేసుకుంటున్నాము. ఆల్రెడీ మార్నింగ్ లేవగానే అయితే చెప్పేసుకున్నాము. సో మళ్ళీ కొంచెం స్వీట్ తింటున్నాం కదా, సో మళ్ళీ అయితే చెప్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా మేమిద్దరం చెప్పుకుంటున్నామని మా బుడ్డోడైతే నేను కూడా చెప్తానని చెప్తున్నాడు. సో నాకేమో నార్మల్గా చెప్పేశాడు, వాళ్ళ డాడీకి అయితే కొంచెం స్పెషల్గా చెప్తున్నాడు అనమాట. ఇంకా నేను అదే అడుగుతున్నాను ఇక్కడ, నాకేమో నార్మల్గా చెప్పావు, మీ డాడీకి అయితే అంత స్పెషల్గా చెప్పావేంటి అని అన్నానని మళ్ళీ నేను ఎక్కడ ఫీల్ అవుతానా అని నాకైతే స్వీట్ తినిపిస్తున్నాడు అనమాట. సో ఐస్ చేస్తున్నాడు ఓ పక్క నుండి మా బుడ్డోడైతే. ఇంకా చూస్తున్నారు కదా, సింపుల్గా నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సో రెడీ అయ్యేటప్పుడు కూడా తీద్దాం అనుకున్నా కానీ సో కొన్ని అనుకుంటాం కానీ అవ్వవండి అవన్నీ. సో ఇంకా హడావిడి అయిపోయింది కదా, ఇంకా ఏమీ కూడా తీయలేదు. అంటే చెప్పా కదా, ఈ మొబైల్ ఓపెన్ చేసే దగ్గరే కొంచెం ఒక 20 minutes half an hour time అయితే అక్కడే సరిపోయింది. అంటే మొబైల్ కూడా టెంపుల్కి తీసుకెళ్దాము అని చెప్పేసి, కొత్త మొబైల్ కదా, కొన్ని పిక్స్ అన్నా దిగాలి కదా మరి యానివర్సరీ అంటే. సో అందుకని అది కూడా తీసుకెళ్ళాలని ఇంకా అవన్నీ ఓపెన్ చేసేసరికి కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇంకా ఇక్కడైతే మేము టెంపుల్కి అయితే వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుండి. ఇంకా ఇక్కడైతే మా బుడ్డోడు కారు ఎక్కిన దగ్గర నుండి కూడా సో ఏదో ఒక ప్రశ్న వేస్తూనే ఉంటాడనమాట. క్వశ్చన్ బ్యాంక్ అనమాట మా వాడు. సో చూస్తున్నాడు కదా, బయటికి ఏదన్నా కనిపించింది అనుకోండి, సో అది ఎవరు పెట్టారు అక్కడ, లేదంటే వాళ్ళు ఎందుకు తెచ్చారు ఇక్కడికి, సో లేదనుకోండి వాళ్ళ పేరేంటి, అలా అనమాట. ఒకదాని తర్వాత ఒకటి క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి. సో వాటికి సమాధానం మనం వెతుక్కోలేకపోవాలన్నమాట, అన్ని క్వశ్చన్స్ వేస్తూనే ఉంటాడు. సో మా వాడితో ఎక్కడికైనా జర్నీ ఇలా స్టార్ట్ చేసామనుకోండి వెళ్ళాలి అని, సో మా వాడి ఆ క్వశ్చన్స్తోనే మాకు టైం పాస్ అయిపోతుందన్నమాట. సో అంత ఇదిగా మాట్లాడుతూనే ఉంటాడు, ఒక 5 మినిట్స్ అయినా కూడా ఆపడనమాట. సో ఇంకా వాడి మాటల్లో మేమైతే అలా జర్నీ స్టార్ట్ చేసుకుంటూ టెంపుల్ దగ్గర దాకా అయితే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే కొంచెం ఖాళీగానే ఉంది. అందులోనూ మేము వెళ్ళింది ఫ్రైడే కాబట్టి జనాలు ఎక్కువ ఉంటారు అనుకున్నాం కానీ సో ఎండల వలనో ఏమో తెలియదు కానీ జనాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు. సో అంత రష్గా ఏమీ లేదు టెంపుల్. సో మాకైతే దర్శనం చాలా త్వరగానే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, నేను లోపల అదంతా కూడా వీడియో తీయలేదు. సో అసలు మొబైలే not allowed అనమాట.
సో మా వారికి తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం మేనేజ్ చేశారు. సో చూస్తున్నారు కదా, జనాలు అయితే చాలా తక్కువగానే ఉన్నారు ఎండ వల్ల. ఈవినింగ్ టైంలో బాగా వస్తారు టెంపుల్కి. ఎందుకంటే మేము లాస్ట్ ఇయర్ సమ్మర్లో అలాగే ఈవినింగ్ టైంలో వెళ్తే అసలు ఈవినింగ్ టైంలో అయితే చాలా మంది వస్తున్నారు జనాలు. ఇంకా నాకు కూడా అంతే, మార్నింగ్ టైంలో కంటే ఈవినింగ్ టైంలో టెంపుల్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. సో ఆ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది అండ్ ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైంలో అయితే అసలు కాసేపు కూర్చోవడానికి కానీ చాలా బాగుంటుంది. సో మళ్ళీ మేము అదే అనుకున్నాము, మళ్ళీ ఒకసారి మా వాడికి హాలిడేస్ ఇచ్చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో ఒకసారి అయితే వద్దాము అని చెప్పేసి. సో ఇందాక చెప్పాను కదా, మేము వచ్చేసి ఫ్రైడే వెళ్ళామని చెప్పి. ఇంకా శుక్రవారం అంటేనే అమ్మవారికి పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా, అలానే అక్కడున్న ఆడవాళ్ళు కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ నిమ్మకాయల్లో అయితే దీపాలు వెలిగించి అమ్మవారి అష్టోత్తరాలు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చదువుకుంటున్నారు. సో ఇవన్నీ అయితే నేను చాలా సంవత్సరాల తర్వాత చూశానన్నమాట. అంతకుముందు చేసేవాళ్ళు కానీ సో మేము వెళ్ళినప్పుడైతే నాకు ఎప్పుడూ కనిపించలేదు, ఈసారి అయితే కనిపించింది అనమాట అలాగా. ఇంకా ఇది వచ్చేసి అమ్మవారి గోపురం అనమాట. ఇంకా మేమైతే ఫైనల్గా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడితో మా యానివర్సరీ vlog అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము. సో అంటే కేక్ కటింగ్ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. ఎందుకంటే యానివర్సరీ రోజు అయితే ఇంకా బయటికి ఎక్కడికి కూడా వెళ్ళలేదు. సో నేను ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, నా బర్త్డే అండ్ యానివర్సరీకి మధ్యలో 2 డేసే గ్యాప్ ఉందని చెప్పేసి. ఇంకా నా బర్త్డే రోజైతే బయటికి వెళ్ళాము అందరం కూడా. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చిన్న పార్టీ లాగా. సో అలానే మా మేనకోడలు అయితే మాకు సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అలానే సర్ప్రైజ్గా కొంచెం పార్టీ కూడా అరేంజ్ చేశారనమాట. అదంతా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో అదైతే అస్సలు మిస్ అవ్వకండి. సో అది కూడా చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఉంటాను మరి, బాయ్.